సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితో ఈజీగా బిర్యానీ తయారు చేసుకో చూద్దామా? ఫస్ట్ బాండి పెట్టుకుని కొంచెం ఆయిల్, అలాగే ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మసాలా దినుసులు, జీడిపప్పు అవన్నీ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి కలయి తిప్పుకోవాలి. తర్వాత ఆనియన్స్, చిల్లీస్, కొత్తిమీర, పుదీనా, టమాటో ఇవి ముక్కలు చేసుకుని రెడీలో పెట్టుకుని ఉంచుకోవాలి ఆల్రెడీ. అవి వేసుకోవాలి దీంట్లో. అవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి కలయి తిప్పుకోవాలి. అవన్నీ తిప్పుకున్న తర్వాత బియ్యం నానబెట్టుకోవాలండి. నేనైతే కేజీ రైస్ చేస్తున్నాను. అలాగా నేను ఆ లోటాతో కొలుచుకుంటున్నానండి. లోటా వచ్చి అరకిలో రైస్ బియ్యం పడతాయి. అలాగా 2 లోటాలు నానబోసుకుంటున్నాను. నేనైతే బిర్యానీ చేసే ముందే జస్ట్ ఒక పావు గంట నానితే సరిపోతాయి అన్నట్టుగా నానబెడతానండి. ముందు ముందు నానబెట్టను, తర్వాత రైస్ విరిగిపోయే అవకాశం ఉంటుంది. ఈలోపు ఈ వెజిటేబుల్స్ అన్నీ బాగా మగ్గినవి లేవో ఒకసారి తిప్పుకోవాలి. తిప్పుకున్న తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, అలాగే గసగసాల పేస్టు వేసుకోవాలండి. గసగసాలు నేను ముందు మటన్ కర్రీ చేశాను, దాంట్లో కానీ కొంచెం నానబెట్టుకుని మిక్సీ పట్టుకున్నానండి. అదే కొంచెం ఉంటే దీంట్లో కూడా కొంచెం వేస్తున్నాను. అలాగే ధనియాల పౌడర్ కూడా కొంచెం వేసుకోవాలి. వేసుకుని తిప్పుకొని ఆ మసాలా అంతా ముక్కలకన్నిటికి పట్టేలాగా కొంచెంసేపు వేగనివ్వాలి. వేగిన తర్వాత లోటాకు వచ్చి లోటన్నర వాటర్ పోస్తానండి నేనైతే. అలాగా 3 లోటాలు పోసానండి. 2 లోటాలు రైస్ నానబెట్టుకున్నాం కదండి, 3 లోటాలు వాటర్ పోసానండి. అలాగే రుచి తగ్గట్టుగానే మనం సాల్ట్ కూడా వేసుకోవాలండి. అలాగే బిర్యానీ మసాలా పొడి కూడా వేసుకోవాలి. ఇవన్నీ బాగా వేసుకున్న తర్వాత వాటర్లో మరిగేటప్పుడు అవన్నీ ఆ ముక్కలకి వాటర్ అదంతా బాగా పడతాయి కదండి, అందుకనండి. అలాగే ఒక చెంచాడు నూనె కూడా వేసుకున్నానండి. ఎందుకంటే అన్నం తర్వాత ఉడికిన తర్వాత విడివిడిగా ఉంటుందండి, ముద్ద కింద అవ్వదు. ఇది వాటర్ మరిగిన తర్వాత రైస్ కూడా ఏదైతే నానబెట్టినా రైస్ అయితే వేసేసుకోవచ్చండి. అలా వేసుకుని ఒకసారి తిప్పుకోవాలి.
ఈ టైంలోనే మనం ఉప్పు ఎలా ఉందో, సరిపడాగా ఉందో, ఎలా ఉందో అనేది కూడా ఇప్పుడే చూసుకోవాలి. అలాగే 2 విజిల్స్ వచ్చేలాగా చూసుకుని తర్వాత విజిల్ చల్లారిన తర్వాత రైస్ తీసుకొని ఎలా ఉందో లేదో చూసుకోవాలి. నాకైతే రెడీ అయిపోయిందండి. 2 విజిల్స్ అయిపోయినాయి. విజిల్స్ చల్లారిన తర్వాత తీసుకుని చూసాను. చూడండి ఎంత పొడి పొడిలాడుతూ ఉందో రైస్.